హాయ్ అండి, ఇది యూఎస్ నుంచి divya madam order ఇచ్చారనమాట. చాలా అంటే చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ ఇది. Imported fabric with hand work beads ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది, హెవీ అనమాట. త్రీ లేయర్స్ లాగా పెట్టాను. మేడం మోడల్ కూడా తనే సెలెక్ట్ చేసుకుంది. ఫ్యాబ్రిక్ కూడా తన కోసం ఈ ఫ్యాబ్రిక్ స్పెషల్గా తెప్పించి మరీ చేశానమాట. మేడం <laughs> మీరైతే నాకు ఖచ్చితంగా రివ్యూ పిక్స్ అయితే పెట్టాలి. బ్యాక్ సైడ్ జిప్ అయితే కొంచెం ఏమంటారు వెయిట్ ఎక్కువ ఉంది కదా, రావట్లేదు, ఈ పల్స్ తట్టుకుంటుంది అనేసి నేను హుక్స్లు ఇచ్చాను. క్యాజువల్గా అయితే జిప్స్ వస్తాయి. చాలా అంటే చాలా బాగుంది, ఇంత బాగా లేస్తుంది కూడా. ఇంకా లోపల can can skirt, separate skirt కూడా ఇచ్చాను అనమాట. ఒకవేళ ఇది కుచ్చుకున్నా కూడా, can can skirt కుచ్చుకున్నా కూడా తీసి మళ్ళీ ఫ్రాక్ ఒకటి వేసుకోవచ్చు. లోపల మొత్తం లోడింగ్ ఉంటుంది, ఎక్కడా కుచ్చుకోకుండా చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు పిల్లలు. మేడం అయితే వాళ్ళ పాప పుట్టిన దగ్గర నుంచి నా దగ్గర ఇది ఫోర్త్ డ్రెస్. ఫస్ట్ బర్త్డే కోసం ఇది చేయించారు మేడం వాళ్ళు. చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. చాలా మంచి డిజైనర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది మన దగ్గర, విత్ స్టిచ్చింగ్తో అవైలబుల్ ఉంటాయి. Thank you.
చాలా బాగుంది కదా. ఇదైతే హెయిర్ బౌ చేశాను అనమాట. లోపల ఎలాస్టిక్ ఉంటుంది, తన హెడ్కి అడ్జస్ట్ అయ్యేలాగా. చాలా బాగుంది బౌ కూడా. బ్యాక్ సైడ్ బౌ కూడా చేసామన్నమాట. బ్యాక్ సైడ్ బౌ కూడా చాలా బాగా వచ్చింది. ఫ్రాక్ అయితే ఆల్మోస్ట్ లోపల క్యాన్ లేకపోయినా బాగా లేస్తుంది. మీకు గనక మీ గారాల పట్టి మీ కూతురు బర్త్డేల కోసం కానీ వేరే అకేషన్ ఏదైనా మన దగ్గర ఆర్డర్ ఇవ్వండి. మంచి మంచి రీజనబుల్ కాస్ట్లో మంచి మంచి గౌన్స్ చేసిస్తాను. ఇన్స్టాగ్రామ్లో అయితే 11,000, 12,000, 13,000 ఉన్న ఫ్రాక్స్ మన దగ్గర 4, 5, 6 థౌజండ్లోనే వస్తున్నాయి.